నేను ఎన్నో పర్యాయాలు చూశాను వెంకటాచలంలో కళ్యాణోత్సవం దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు చొక్కా తీసేయండి బనీ తీసేయండి కట్టుకోండి అంటారు వాళ్ళు తెలియక వాళ్ళు ఏం చేస్తారంటే అప్పటికప్పుడు ఎవరిదో ఉత్తర్యం ఓ లుంగి ఇలాంటిదో తీసుకుని ఆ ప్యాంటు మీదే కట్టుకుంటారు కట్టుకుని అలాగే కూర్చొని అలాగే లోపలికి వెళ్ళిపోతుంటారు ఒక్క విషయం గమనించండి కట్టుకోండి అన్న మాటకు అర్థం ఏమిటంటే కట్టుకోండి అంతే అంతేకాని కట్టుకోండి అంటే ఎవరినో తృప్తిపరచడానికి ప్యాంటు మీద కట్టుకోండి కాదు ఎందుకు కట్టుకోండి అని అంత శాసించాలి ఏ ప్యాంటు వేసుకుని చొక్కా వేసుకుని పూజకి పెడితే ఫలించదా అక్కడ మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి ఆచారకాండ అని ఒకటి ఉంది ఆచారకాండలో వేదం చెప్తుంది ఇలా ఉంటేనే నీకు ఫలితం వస్తుంది ఇలా లేని నాడు ఫలితం ఉండదు అని ఉంటుంది నేను మీతో ఒక ఉదాహరణ మనవి చెయ్యాలి అంటే ఏటీఎం కార్డు అనేటటువంటిది ఇవాళ తెలియని వాళ్ళు ఎవరు లేరు అందరికీ తెలుసు ఏటీఎం కార్డుని మీరు ఏటీఎం మిషన్లో ఎటువైపుకు పెట్టాలో అటు పెట్టకుండా తిప్పి పెట్టారనుకోండి మీరు కార్డు సరిగా పెట్టలేదు అని చూపిస్తుంది తప్ప అది మీరు అడిగిన ఫలితాన్ని ఇవ్వదు ఒక ఏటీఎం కార్డుని తిప్పి పెడితేనే మీకు ఏం కావాలో అది జరగలేదు భగవంతుని దగ్గరికి వెళ్ళి సేవ చేసుకునేటప్పుడు ఎలా ఉండాలని ఈశ్వరుడు వేదంలో చెప్పాడో అలా ఉండనప్పుడు ఫలితం ఎలా వస్తుందనుకుంటున్నారు మీరు పెట్టుకున్న ఏటీఎం మిషను మీ బ్యాంక్ అకౌంట్ లో మీ ఏటీఎం కార్డే మీరు పెట్టడంలో తేడా వస్తేనే ఏటీఎం మిషన్ పనిచేయలేదు కదా అటువంటప్పుడు పరమేశ్వరుని యొక్క సేవ చేసి విశేషమైన అనుగ్రహాన్ని పొందుదాం అనుకున్నప్పుడు ఇలా ఉండనప్పుడు అది కుదరదు అని ఈశ్వరుడు అన్నప్పుడు అలా ఉండకుండా పొందుదామని ఎలా అనుకుంటారు